గొర్రెల కాపరి పంతొమ్మిది వందల యాభై కోట్ల భూమిని కాపాడాడు. దీని గురించి ఒకసారి చూద్దాం. అంటే ముప్పై తొమ్మిది ఎకరాలు కబ్జా చేసిన అక్రమార్కులు ఉంటే ప్రభుత్వ స్థలంలో గొర్రెలు మేపుకున్న కుటుంబం గత సంవత్సరం నుంచి చాలా సంవత్సరాల నుంచి ప్రభుత్వ స్థలంలోనే గొర్రెలు మేపుకున్న కుటుంబం ఇక్కడ ముప్పై తొమ్మిది ఎకరాలు కాపాడింది అనమాట. దీని విలువ దాదాపు పంతొమ్మిది వందల యాభై కోట్లు ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జమ్మూ కాశ్మీర్లోని కార్గిల్ సెక్టర్లోని పాకిస్తాన్ బలగాలు చొచ్చుకుని వచ్చాయని, భారత భూభాగాన్ని భూభాగాన్ని ఆక్రమించాయని సమాచారం సైన్యానికి స్థానిక గొర్రెల కాపరుల ద్వారా అందింది. అంటే కాశ్మీర్లోని అప్పుడు కార్గిల్లో జరిగింది కదా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోని జమ్మూ కాశ్మీర్లోని కార్గిల్ సెక్టార్లో పాకిస్తాన్ బలగాలు వచ్చాయని చెప్పింది కూడా గొర్రెల కాపరులే. సైన్యానికి స్థానిక గొర్రెల కాపరుల ద్వారా అందింది. షేక్పేట మండలం రాయదుర్గం దర్గా సమీపంలోని survey number five by two ఉన్న వందల కోట్ల ప్రభుత్వ స్థలం ఆక్రమణకు గురైందనే విషయం కూడా హైడ్రా అధికారులకు గొర్రెల కాపరి ద్వారా తెలిసింది. ఈ ప్రాంతంలో నాణ్య ఎస్టేట్ సంస్థ నిర్మించిన ప్రహరీ శనివారం కూల్చేసి హైడ్రా అధికారులు దాదాపుగా పంతొమ్మిది వందల యాభై కోట్ల విలువైన ముప్పై తొమ్మిది ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కబ్జా కోర నుంచి విడిపించారు. అక్కడే ఉన్న మరో నూట నాలుగు ఎకరాలు స్వాధీనం చేసుకునే సన్నాహాలు కూడా చేపట్టారు. అంటే ముప్పై తొమ్మిది ఎకరాలని దాదాపు పంతొమ్మిది వందల యాభై కోట్లు ఉన్నదాన్ని నార్నే ఎస్టేట్ సంస్థ నిర్ ప్రహరీ నిర్మించింది అనమాట. నూట నాలుగు ఎకరాలు పక్కనే ఉన్నాయన్నమాట. ఇంకోటి, ఈ వేల కోట్ల విలువైన స్థలాన్ని నిరక్షరాస్యులను గొర్రెలు కాపా ఎలా కాపాడారంటే అది చూద్దాం. రాయదుర్గంలోని దర్గా సమీపంలో నూట నలభై మూడు ఎకరాలు ప్రభుత్వ స్థలం ఉంది. అంటే అక్కడ నూట నలభై మూడు ఎకరాలు ప్రభుత్వ స్థలం ఉందన్నమాట. రాయదుర్గంలో దర్గా సమీపంలో నూట నలభై మూడు ఎకరాలు ప్రభుత్వ స్థలం ఉందన్నమాట. సైబరాబాద్ కమిషనర్ పరిధిలో ఉన్న సాఫ్ట్వేర్ సిటీకి అనుకుని ఉండే ఈ ప్రాంతంలో కనీసం ఎకరాకు యాభై కోట్లు తక్కువ ఉండదు. అక్కడ సర్వే నెంబర్ ఫైవ్ బై టూలో ఖాళీ స్థలంలో పాటు ఒక చెరువు కూడా ఉండేది. దీంతో సంచార జీవులైన గొర్రె కాపరులు కొన్నాళ్ళ పాటు అక్కడే తమ నివాసాలు వేసుకుని మేకలు మేపుకునేవారు. అలాంటి ఒక కుటుంబం ప్రస్తుతం లంగర్హౌస్ ప్రాంతంలో నివసిస్తుంది. ఈ కుటుంబానికి చెందిన ఒక యువకుడు పంతొమ్మిది గతంలో తమ స్నేహితులతో కలిసి దర్గా సమీపంలో ఉన్న ఈ ప్రభుత్వ స్థలంలో క్రికెట్ ఆడేవారు. తల్లిదండ్రులు చేదోడు వాదోడుగా ఉంటూ అప్పుడప్పుడు గొర్రెలు సంత గొర్రెల మేత కోసం ఈ స్థలంలో తీసుకెళ్లేవాడు. మేత మేసేటప్పుడు దాహం వేసిన గొర్రెలు అక్కడ చెరువులో దూకి నీళ్లు తాగేయమాట. ఈ కుటుంబం లంగర్హౌస్ ప్రాంతంలో నివసిస్తున్నప్పటికీ ఆ యువకుడు అప్పుడప్పుడు గొర్రెలు తీసుకుని దర్గా వద్దకు వెళ్ళేవాడు. ఈ స్థలాన్ని ఆక్రమించి కొంతమేర ప్రహరీ నిర్మించిన నాణ్య సంస్థ ఈ ప్రాంతం సెక్యూరిటీ గార్డుని ఏర్పాటు చేసింది. చెరువు పూర్తి చేయడంతో పాటు దానికి నీరు అందించే నాళాలను కూడా మట్టి వేసి మట్టితో కప్పేసింది. కొన్నాళ్ళుగా ఈ విషయం వెలుగులోకి రాలేదు. ఇటీవల గొర్రెలతో ఆ ప్రాంతానికి వెళ్ళిన యువకుడికి సెక్యూరిటీ గార్డు అడ్డుకున్నాడు. గొర్రెల మేత నీరు అందకుండా చేస్తున్నారు. తాము క్రికెట్ ఆడుకున్న తమ జీవాల ఆకలి దాహం తీర్చిన ప్రభుత్వ స్థలాన్ని ఎవరో ఆక్రమించారని గుర్తించాడు. మీడియా ద్వారా హైడ్రా విషయం తెలుసుకున్న అతడు పరిచయస్తుడితో ఒక కాగితంపై ఆంగ్లంలో ఫిర్యాదు రాయించాడు. దీన్ని హైడ్రా ప్రధాన కార్యాలయంలో ఇన్వార్డు ఇచ్చి వచ్చాడు.
అలా ఆరా తీసిన ఇన్స్పెక్టరు, దృష్టి పెట్టిన కమిషనరు ఈ లేఖలో హైడ్రాలో విధులు నిర్వహిస్తున్న ఇన్స్పెక్టర్ రాజశేఖర్ వద్దకు చేరింది ఈ లేఖ. ఈ ఫిర్యాదుతో పాటు ఎలాంటి ఎన్క్లోజర్ లేకపోయినా ఆయన సీరియస్గా తీసుకున్నాడు. అదనపు సమాచారం కోసం లేఖలో ఉన్న నెంబర్ ఆధారంగా యువకుని ఫోన్ చేశాడు. పూర్తి వివరాలు చెప్పకపోయినా ప్రభుత్వ స్థలం కబ్జాపై ప్రాథమిక అంశాలు మాత్రం తెలియజేశాడు. దీంతో అప్రమత్తమైన రాజశేఖర్ విషయాన్ని హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ దృష్టి తీసుకురాడు. ఆయా శాఖల సంప్రదింపులు, క్షేత్రస్థాయి పరిశీలన ద్వారా పూర్తి విషయం తెలుసుకోవాలని రంగనాథ్ భావించారు. దీనికోసం ఆయనే స్వయంగా వెళ్ళి దర్గా వద్ద ఉన్న భూమిని పరిశీలించడంతో పాటు రెవెన్యూ రికార్డు పరిశీలించాడు. ఫలితంగా నాణ్య ఎస్టేట్ ప్రభుత్వ భూమిని కబ్జా చేసినట్టు వెలుగులోకి వచ్చింది. ఈ స్థలంపై ల్యాండ్ గ్రాబింగ్ కేసు ఉన్నట్లు బోర్డులు ఉన్నప్పటికీ స్థలాలు క్రయ విక్రయాలు జరుగుతున్నట్టు తెలుసుకున్నారు. ఫ్లాట్ కొనుగోలు ఆసక్తి ఉంటే సంప్రదించాలంటే కొన్ని ఫోన్ నెంబర్తో కూడిన బోర్డు కూడా గుర్తించారు. అక్కడ నాణ్య ఎస్టేట్ సంస్థ అనుమతి లేని లేఅవుట్ వేయడంతో రహదారులు నిర్మిస్తున్నట్లు, చెరువును కూడా కబ్జా చేసి ఫ్లాట్గా అమ్ముతున్నట్టు తేల్చారు. శనివారం ముప్పై తొమ్మిది ఎకరాలకు సంబంధించి నిర్మించిన ప్రహరీ గోడను కూడా కూల్చేశారు. అక్కడ అది ప్రభుత్వ భూమి ఉందని పేర్కొంటూ బోర్డు కూడా ఏర్పాటు చేశారు. అక్కడ దాని మీద రాయదుర్గం ఠాణాలో ఫిర్యాదు చేసి హైడ్రా అధికారులు క్రిమినల్ మీద కూడా నమోదు చేయించారు. ఆ చుట్టుపక్కల ఉన్న మరో నూట నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమిని కూడా కబ్జా కావాలని విడిపించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వ స్థలాల్ని రక్షించిన గొర్రెల కాపరి. అలాగా ఇలా జరుగుతుంటాయి ప్రభుత్వ స్థలాలు. దర్గా స్థలం అంటే అక్కడ ఎకరం యాభై కోట్లు అరవై కోట్లు ఉంటుంది. అలాంటి దగ్గర నూట నాలుగు ఎకరాలు నూట నలభై ఎకరాలు అంటే మాటలా, అలాంటి స్థలాన్ని కబ్జా చేసేస్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.